హాయ్ అందరికీ నమస్తే, నా పేరు అయితే NAZEER. ఈరోజు మనం మాట్లాడుకునే విషయం ఏంటి అంటే, చాలామంది ఏంటంటే ఆక్షన్ సంబంధించి ప్రాపర్టీస్కి కాల్ చేస్తున్నారు. కాల్ చేయగానే సోల్డ్ అవుట్ అని అయితే చెప్తారు. సో మీకు చాలా వరకు అనుభవం అయితే అయ్యి ఉంటుంది. దానికి కారణం ఏంటి అంటే, మనం డైరెక్ట్గా ప్రాపర్టీ వచ్చిన టైం కల్లా అందుకోకపోతే అది ఆటోమేటిక్గా ఏంటంటే ఆ టైంకి లోపు అది వెళ్ళిపోతుందన్నమాట. సో టైమింగ్ తక్కువ అయితే ఉంటుంది. సో మెయిన్ కారణం ఏంటి అంటే అప్డేట్ అనేది స్లోగా రావడం వల్ల. అంటే మనకి మెయిన్గా ఏంటంటే మనకి ఆక్షన్ సంబంధించిన అప్డేట్స్ అనేవి ఏంటంటే మనకి స్లోగా వస్తాయి. మెయిన్గా ఏంటంటే మన యూట్యూబ్లో చూసి కానివ్వండి, లేదు అనుకుంటే మన ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్ అప్డేట్స్ చూసుకొని మనం చూడాల్సి వస్తుంది. సో ఆ టైంకి కాల్ చేసినట్లయితే ఆ ప్రాపర్టీ అయితే అయిపోతుంది. సో లేట్ అప్డేట్ అనేది మెయిన్గా మనకేమవుతుంది అంటే ప్రాపర్టీస్ రాగానే సోల్డ్ అవుట్ అనే మాట అయితే వినబడుతూ ఉంటుంది. సో దీని గురించి మేము మెయిన్గా ఆలోచించి మా టీం మేమంతా ఆలోచించిన తర్వాత దీనికి వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేస్తే బాగుంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్ కూడా మనం హ్యాండిల్ చేస్తే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మన కస్టమర్కి అయితే ఇవ్వచ్చు. సో ఏ ఏరియా సంబంధించి ఆ ఏరియా, ఇప్పుడు విశాఖపట్నం కావచ్చు, Vijayawada కావచ్చు, గుంటూరు కావచ్చు, ఏ ఏరియాకి సంబంధించిన వాళ్ళకి ఏ ప్రాపర్టీస్ కావాలో ఆ ప్రాపర్టీస్ సంబంధించి మనం అప్డేట్స్ అయితే ఇచ్చినట్లయితే వాళ్ళకి యూస్ఫుల్గా అయితే ఉంటుంది. సో అక్కడున్న అమ్మే ప్రాపర్టీస్ కానివ్వండి, వెంచర్స్ గురించి కానివ్వండి, AuctionProperties గురించి కానివ్వండి, ఏవైతే అప్డేట్స్ అయితే ఉంటాయో ఆ అప్డేట్స్ డైరెక్ట్గా మన వాట్సాప్కే వచ్చినట్లయితే సో మనం యూటిలైజ్ అయితే చేసుకోవచ్చు. అయితే ఈ వాట్సాప్కి రావాలి అంటే మాత్రం వాట్సాప్ గైడ్లైన్స్ ఏంటి ఏమైతే ఉన్నాయంటే మెయిన్గా వచ్చేసేసరికి ఫస్ట్ మీరు నెంబర్ అయితే సేవ్ చేసుకోవాలన్నమాట. నెంబర్ కంపల్సరీ సేవ్ అయితే ఉంటేనే వాట్సాప్ అప్డేట్స్ అనేవి మీకు టైంకి అయితే రీచ్ అవుతాయి, లేకపోతే వాట్సాప్ అప్డేట్స్ అయితే రీచ్ అవ్వవు. సో కాబట్టి మీకు గనక గుంటూరులో కానీ విశాఖపట్నం, హైదరాబాద్, వరంగల్, Vijayawada ఈ సిటీస్లో మీకు ఆప్షన్ సంబంధించిన అప్డేట్స్ కావాలంటే మాత్రం కంపల్సరీ 9494323139ని ఎస్బీ అసోసియేట్ NAZEER అని సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్నట్లయితే మీకు ఎప్పటికప్పుడు ఈ వాట్సాప్ అప్డేట్స్ అయితే వస్తాయి. సో RealEstate లో మీకు ఏవైతే అప్డేట్స్ కావాలనుకుంటావో ఆ అప్డేట్స్ అన్నీ కూడా మీకు డైరెక్ట్గా మీకు పర్సనల్గా వాట్సాప్ అయితే రావడం అయితే జరుగుతుంది. అయితే దీనికి మీరు చేయాల్సిన పనల్లా మీరు కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టి యాడ్ మీ అని మీరు నాకు ఒక మెసేజ్ చేయండి. యాడ్ మీ అని మెసేజ్ చేసిన తర్వాత మేము నెంబర్ సేవ్ చేసుకున్నామని చెప్పి నెంబర్ సేవ్ చేసుకుని స్క్రీన్ షాట్ అనేది మా వాట్సాప్ కనుక పంపించినట్లయితే మీరు ఏ ఏరియాలో మీకు కావాలనుకుంటున్నారో, అంటే ఇప్పుడు గుంటూరులో అయితే గుంటూరు, అండ్ విశాఖపట్నం అయితే విశాఖపట్నం, Vijayawada అయితే Vijayawada, హైదరాబాద్ అయితే హైదరాబాద్, వరంగల్ అయితే వరంగల్. సో ఏ ఏరియాలో మీరు కావాలనుకుంటున్నారో ఆ ఏరియా సంబంధించి మాకు డీటెయిల్స్ కావాలని యాడ్ మీ అని మీరు ఒక మెసేజ్ కనుక వాట్సాప్లో చేసినట్లయితే మేము మీ నెంబర్ని మన గ్రూప్లో అయితే యాడ్ చేస్తామండి. యాడ్ చేసాక మీకు అప్డేట్స్ అనేవి పర్సనల్గా మీ వాట్సాప్కి అయితే రావడం జరుగుతుంది. సో ప్రాపర్టీ డీటెయిల్స్ కావచ్చు, విజిటింగ్ టైమింగ్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్న ప్రాపర్టీ రేట్స్ గురించి కావచ్చు, ఏవైతే ఉన్న వివరాలు అయితే కావాలనుకుంటున్నారో ఆ వివరాలు మీకైతే అందుతాయి. సో ఫాస్ట్గా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. సో మీరు గనక RealEstate లో మీ ఏరియాలో ప్రాపర్టీస్ మీరు కొనాలనుకుంటే, మీ DreamHouse మీరు నెరవేర్చుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీ వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి, 9494323139. దీనికి సేవ్ చేసుకొని మీరు యాడ్ మీ అని సేవ్ చేసుకున్నానని, ఎస్బీ అసోసియేట్ NAZEER అని సేవ్ చేసుకున్నానని ఒక స్క్రీన్ షాట్ కనుక మీరు పంపించినట్లయితే మిమ్మల్ని మీరు ఏదైతే గ్రూప్ అయితే గుంటూరు అయితే గుంటూరు, విశాఖపట్నం అయితే విశాఖపట్నం, హైదరాబాద్ అయితే హైదరాబాద్, అండ్ వరంగల్ అయితే వరంగల్ దాంట్లో మిమ్మల్ని యాడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అట్లాగే ఇప్పుడు దాకా గుంటూరు సంబంధించి 100 మెంబర్స్ వరకు కూడా మనకి వాట్సాప్లో యాడ్ అవ్వడం జరిగింది. సో మీకైతే స్క్రోల్ అయితే చూపిస్తున్నాను. వాళ్ళకి పర్సనల్గా మనం ఒక సీరియల్ నెంబర్ అయితే, యూనిక్ నెంబర్ అయితే ఇస్తామండి. సో మీరు పక్కన చూసుకోవచ్చు. సో దీని ద్వారా ఏమవుతుంది అంటే ఎప్పటికప్పుడు వాళ్ళకి కావాల్సిన అప్డేట్స్ అండ్ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ వాళ్ళకి వస్తూ ఉంటాయి. రెండోది ఏంటంటే పర్సనల్ మేము వాళ్ళని కాంటాక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే సబ్జెక్ట్లో మనకు అన్ని విషయాలు అయితే తెలుస్తాయి. అందులో మీరు చూసుకున్నట్లయితే ఏ డేట్లో అదే వాళ్ళకి ఎంత బడ్జెట్లో కావాలనుకుంటున్నారు, ఏ ఏరియాలో కావాలనుకుంటున్నారు, ఫ్లాట్ కావాలనుకుంటున్నారా, అపార్ట్మెంట్ కావాలనుకుంటున్నారా, లేదంటే ఇండిపెండెంట్ హౌసా, లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద అనే విషయాలన్నీ కూడా అందజేస్తారు. కాబట్టి ఎప్పటికప్పుడు ఏంటంటే మా టీమ్ ఆ నెంబర్ ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక యూనిక్ నెంబర్ అయితే ఇస్తున్నాము, సీరియల్ నెంబర్ టైపు. సో ఆ యూనిక్ నెంబర్తో మేము చేస్తాం కాబట్టి అసలు ఏం జరుగుతుంది, విజిటింగ్స్ ఏమైనా ప్రాబ్లమాటిక్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ప్రాపర్టీస్ సంబంధించి అప్డేట్స్ ఏమైనా స్లో అయితే ఉన్నాయా అనే వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మేము మానిటరింగ్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో దీని ద్వారా ఏంటంటే మంచి క్వాలిటీ సర్వీస్ అనేది ఇవ్వడంతో పాటుగాను మీకు బెస్ట్ ఇన్ఫర్మేషన్, అంటే మీకు కావాల్సిన ప్రాజెక్ట్, అంటే ఉదాహరణకి ఏంటంటే ఒకరికి 10 లక్షల్లో కావాలి ఇల్లు, 20 లక్షల్లో కొంతమందికి కావాలి, 50 లక్షల్లో కొంతమందికి కావాలి, కోటి రూపాయల్లో కొంతమందికి కావాలి, కొంతమందికి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద కావాల్సి వస్తుంది. ఇంకొంతమందికి ఏంటి అంటే మెయిన్గా ఉండడానికి కావాల్సి వస్తుంది. సో కొంతమందికి తక్కువ బడ్జెట్లోనే మాకు రేపు భవిష్యత్తులో అమౌంట్ వచ్చే, అంటే ఇన్వెస్ట్ ఎక్కువ పెడితే ఎక్కువ రిటర్న్స్ వచ్చే ప్రాపర్టీస్ కావాల్సి వస్తుంది. సో కొంతమంది రెగ్యులర్ ప్రాపర్టీలు కావాలి, కొంతమంది ఆక్షన్ ప్రాపర్టీస్ కావాలి. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మనకు ఉంటుంది కాబట్టి సో ప్రతి ఒక్కరికి కూడా మనం వాళ్ళకి సంబంధించినట్టు ఏదైతే వాళ్ళకైతే ప్రాపర్టీస్ ఎంత బడ్జెట్లో కావాలి ఏంటనే వివరాలు మనం తెలుసుకోవాలంటే కంపల్సరీగా ఏంటంటే మనం వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అయినట్లయితే మాత్రం ఖచ్చితంగా మేము ఎప్పటికప్పుడు మీకు పర్సనల్గా మీకు కావాల్సిన డీటెయిల్స్ అనేది మేము అందజేయడం అయితే జరుగుతుందండి. మా టీం అయితే ఎప్పటికప్పుడు మీకు సేవలు అందించడానికి అందుబాటులో అయితే ఉంటాము. సో ఈ విషయాన్ని మన వ్యూవర్స్ అందరూ కూడా గమనించి ఈ నెంబర్ 9494323139ని మీరు సేవ్ చేసుకుంటారని అయితే నేను కోరుకుంటున్నాను. ఎస్బీ అసోసియేట్ NAZEER అని సేవ్ చేసుకొని మీరు నాకు వాట్సాప్లో యాడ్ మీ అని పంపించండి. యాడ్ మీ పంపించాక కింద స్క్రీన్ షాట్ కూడా పంపించండి. అండ్ ఏ గ్రూప్లో యాడ్ చేయాలి, Vijayawada, విశాఖపట్నం, హైదరాబాద్, వరంగల్, లేదు అనుకుంటే Vijayawada, మీరు ఏ గ్రూప్లో యాడ్ చేయాలనుకుంటున్నారో దాని కింద మీరు మెన్షన్ చేసి ఇచ్చినట్లయితే నేను ఆ గ్రూప్లో యాడ్ చేస్తాను. లేదు అన్ని గ్రూపుల్లో కూడా కొంతమంది ఏంటంటే Vijayawada గుంటూరు, గుంటూరు Vijayawada, లేదా Vijayawada గుంటూరు హైదరాబాద్ చూస్తారు. అంటే కొంతమంది Vijayawada గుంటూరు విశాఖపట్నం ఇలా కూడా చూస్తారు. సో ఆ రకంగా కూడా యాడ్ చేయమన్నా మీకు 2-3 గ్రూపుల్లో కూడా యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరి కాలికి సీరియల్ నెంబర్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో మీకు కావాల్సిన budget, property, area and facing, loan purpose ఏంటి అనే వివరాలన్నీ కూడా మీరు మాకు అందజేస్తాం కాబట్టి ఎప్పటికప్పుడు పర్సనల్ టచ్లో అయితే ఉంటాం కాబట్టి కంపల్సరీ మీకు కావాల్సిన DreamHouse అనేది మేము అందించడానికైతే మా వంతు సహాయం మేమైతే చేస్తామండి. సో ఈ అవకాశాన్ని మన వ్యూవర్స్ ఉపయోగించుకుంటారని, ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ గురించి అండ్ మంచి మంచి real estate information and education గురించి మీరు గనక తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి అండ్ ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి. కింద హైపర్ బటన్ కనబడితే మాత్రం హైపర్ బటన్ క్లిక్ చేయండి. మీరు ఇచ్చే హైపర్ బటన్ క్లిక్కింగ్ వల్ల ఇంకా కొత్త వాళ్ళకైతే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అయ్యి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, సహాయపడుతుంది. సో ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank for watching. SB associate Nazeer.